హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం కొన్ని ma vatthu padaalu గురించి తెలుసుకుందామండి. మా మావత్తు. మొదటిగా అమ్మ, నిమ్మ, తుమ్మ, రెమ్మ, బొమ్మ, కొమ్మ, జన్మ. ఇక్కడ నాకి మావత్తు ఇచ్చారు. మ జన్మ, పద్మ, బామ్మ, దుమ్ము, కమ్మరి, మర్మము, వాల్మీకి, అమ్మమ్మ, తుమ్మెద, సమ్మతి, రుక్మిణి, తొమ్మిది, గమ్మత్తు, అమ్మాయి, నెమ్మది, ధర్మము, తమ్ముడు, గుమ్మము, నమ్మకము, నిర్మలము, దుర్మార్గము, విస్మయము, సమ్మెట, జమ్మి చెట్టు, పూలరెమ్మ, అమ్మకము. ఇంకొకసారి అమ్మ, నిమ్మ, తుమ్మ, రెమ్మ, బొమ్మ, కొమ్మ, జన్మ, పద్మ, బామ్మ, దుమ్ము, కమ్మరి, మర్మము, వాల్మీకి, అమ్మమ్మ, తుమ్మెద, సమ్మతి, రుక్మిణి, తొమ్మిది, గమ్మత్తు, అమ్మాయి, నెమ్మది, ధర్మము, తమ్ముడు, గుమ్మము, నమ్మకము, నిర్మలము, దుర్మార్గము, విస్మయము, సమ్మెట, జమ్మి చెట్టు, పూలరెమ్మ, అమ్మకము. ఇవి కొన్ని ma vatthu padaalండి.